శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం నార్త్ ఆములూరు పంచాయతీ పరిధిలోని గొల్లపాలెం గ్రామం నందు చైల్డ్ ఆశ్రమం వ్యవస్థాపకుడు, నిర్వాహకుడు, సేవకుడు జేఆర్సి చంద్రశరత్ బాబు ఆధ్వర్యంలో దేశం మరియు రాష్ట్రం పలు రాష్ట్రాలలోని వివిధ కారణాల చేత అనాథలైన అనాథ పిల్లలకు చైల్డ్ ఆశ్రమం నందు ఆశ్రయం కల్పిస్తూ, ఆశ్రమం నందు క్రమశిక్షణతో కూడిన విద్య, భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ క్రమశిక్షణ ప్రామాణికంగా తీసుకొని అనాథ పిల్లలకు విద్యా బుద్ధులతో పాటు నైతిక విలువలు, క్రమశిక్షణతో కూడిన విద్య బోధన చైల్డ్ ఆశ్రమం యొక్క ప్రత్యేకత. నేడు చైల్డ్ ఆశ్రమం నందు బాలురకు తరగతి గదుల నిర్మాణానికి బోగోలు బిట్రగుంట అమరాబచ్చు చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీ బచ్చు కృష్ణమోహన్ తన అక్క అమరాబచ్చు జ్ఞాపకార్థం చైల్డ్ ఆశ్రమం నందు బాలుర తరగతి గదులకు కోటి 18 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తూ, బాలుర తరగతి గదుల నిర్మాణానికి అమరాబచ్చు చారిటబుల్ ట్రస్ట్ స్వర్గీయ డాక్టర్ బచ్చు అమరావతి జ్ఞాపకార్థం బాలురకు తరగతి గదులను ఏర్పాటు చేయటం తనకెంతో సంతోషకరంగా ఉందని అమరాబచ్చు చారిటబుల్ ట్రస్టీ బచ్చు కృష్ణమోహన్ మీడియా సమావేశంలో తెలిపారు. ఏ దిక్కు లేని అనాథలకు, వివిధ కారణాల చేత తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన బాల బాలికలకు అన్నీ తానై తండ్రిగా, సేవకుడిగా బాధ్యతలు వహించిన జేఆర్సి చంద్రశరత్ బాబును వక్తలు మరియు దాతలు ప్రశంసల జల్లు కురిపించారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని చైల్డ్ ఆశ్రమం నందు అమరాబచ్చు చారిటబుల్ ట్రస్ట్ వారి ఆర్థిక సహాయంతో బాలుర తరగతి గదులను ఏర్పాటు చేసిన తరగతి గదులను MLA Shri Daggumati Venkatakrishna Reddy ribbon cut చేసి ప్రారంభించారు. సభలో బాలుర తరగతి గదులకు ఆర్థిక సహాయం అందజేసిన అమరా చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీ బచ్చు కృష్ణమోహన్ సభలో మాట్లాడుతూ తన అక్క అమరాబచ్చు పేద విద్యార్థిని విద్యార్థులకు పేదలకు సేవలు అందించాలన్న లక్ష్యం నేడు చైల్డ్ ఆశ్రమంలో పిల్లలకు తరగతి గదులు ఏర్పాటు చేయటం ఎంతో సంతోషకరంగా ఉందని అమరా బచ్చు చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీ బచ్చు కృష్ణమోహన్ సభలో తెలిపారు. అనంతరం MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ చైల్డ్ ఆశ్రమంలోని అనాథ పిల్లలకు, వివిధ కారణాల చేత తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు అన్నీ తానై విద్యాబుద్ధులతో పాటు క్రమశిక్షణ, నైతిక విలువలు చైల్డ్ ఆశ్రమంలో పిల్లలకు ప్రబోధించడం, బోధించడం, వారి ఉజ్వల భవిష్యత్తుకు ఎంతగానో కృషి చేస్తున్న చైల్డ్ ఆశ్రమం వ్యవస్థాపకుడు, సేవకుడు, నిర్వాహకుడు JRC చంద్రశరత్ బాబు చేస్తున్న సేవలు ఎంతో అభినందనీయమని MLA Shri Daggumati Venkatakrishna Reddy ప్రశంసిస్తూ అభినందించారు.
అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటాం. దీన్ని ఇంకా రోజు రోజుకి మెరుగుపరుచుకుని ముందుకు వెళ్తాం. మీరు తెలియజేసినట్టు 250 మంది బాలురు దీన్ని చదువుకునే స్థాయికి మరి వాళ్ళకి అన్నపానాదులు, అన్న వస్త్రాలు అన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎదగడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఎల్లప్పుడూ మరి మాకు మార్గదర్శిగా ఉండండి, గైడ్ చేయండి మా విషయంలో. ఈరోజు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారికి కూడా రిక్వెస్ట్ చేశాను.
పై కార్యక్రమంలో అమర చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టీ బచ్చు కృష్ణమోహన్, శ్రీమతి సంధ్య మరియు స్థానిక పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, చైల్డ్ ఆశ్రమం అధ్యాపక బృందం, చైల్డ్ ఆశ్రమం విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
వారి నియోజకవర్గం మొత్తంలో ఎక్కడైనా తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి ఇక్కడికి పంపించమని చెప్పాం. రీసెంట్గా మన రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారు కూడా ఎవరో ఒక ట్రక్ యాక్సిడెంట్, ఫ్యాక్టరీ యాక్సిడెంట్లో తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకి ఆశ్రయాన్ని అడిగారు. మేము వెంటనే అంగీకరించాం. అది కూడా ప్రాసెస్లో ఉంది. ఈరోజు గౌరవనీయులు రవిచంద్ర గారు, శ్రీ మస్తాన్ రావు గారు కూడా రావాల్సింది. వారికి ఉన్న పనుల ఒత్తిడి, పార్లమెంట్ సెషన్స్ వల్ల వారు రాలేదు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం వారు అండదండలు ఇచ్చినందుకు. సార్, మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఒక్క మాటనే నేను చెప్పి ముగిస్తున్నాను. ఈ సందర్భంగా దయచేసి మీరు మా పిల్లలందరినీ ఆశీర్వదించమని, వాళ్ళు మీ ఆశీర్వాద బలం వల్ల వాళ్ళు ఎదగాలని భగవంతుని ప్రార్థించమని కోరుకుంటూ మొట్టమొదట మీకే ఈ మైక్ అప్ చెప్తున్నాం. దయచేసి అందరూ మాట్లాడండి. 1 కోటి 18 లక్షలతో బచ్చు అమరా చారిటబుల్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ శ్రీ కృష్ణకుమార్ గారు, శ్రీమతి సంధ్య గారు దాదాపు 100 సంవత్సరాల పాటు అనేక మంది తల్లిదండ్రులు లేని పిల్లలు, కుటుంబాల్లో ఇబ్బందులు పడే పిల్లలు, చదువుకునోచుకునే పిల్లలు చదువుకోవడానికి 12 క్లాస్ రూములు, ఆ 12 క్లాస్ రూముల్లో ఒకటి కంప్యూటర్ ల్యాబ్, ఒకటి సైన్స్ ల్యాబ్, ఒకటి హెడ్ మాస్టర్స్, 9 క్లాస్ రూములు, ఒక లైబ్రరీ రూము, ఒక రికార్డ్ రూము, శానిటరీ బ్లాక్, 11 టాయిలెట్లు కమ్ బాత్రూమ్స్ తోటి, తర్వాత ఒక చిల్డ్రన్ పార్కు ఏర్పాటు చేశారు. సో ఈ గొప్ప అవకాశాన్ని వారు ఇవ్వడం వల్ల ఎంతోమంది పిల్లలు మన జిల్లాలో, పొరుగు జిల్లాల్లో తల్లిదండ్రులు లేని పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. చైల్డ్ ఆశ్రమం గురించి మనం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. 31 సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రాంతాల వాళ్ళే కాబట్టి అందరికీ తెలుసు. మేము ఈ ప్రాంతాల్లో ఎక్కడైనా తల్లిదండ్రులు లేని పిల్లలు ఉంటే దయచేసి ఇక్కడికి పంపించండి, వారికి అడ్మిషన్ ఇస్తాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, ఇతర అందరూ మిత్రులకి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మొట్టమొదట ఈ ఆశ్రమ పాఠశాలని అమరా గారు వచ్చి చూసి మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళారు. తర్వాత ఒక పూట ఇక్కడే ఉన్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు, ఎండ తగ్గిన వరకు ఉండి ఒక బ్యాంకు మేనేజర్ గారు ఆవిడని, సుబ్బారావు గారిని ఆయన తీసుకొచ్చారు. వారి పిల్లల్ని ఆశీర్వదించి పలకరించి వెళ్ళారు. ఆ తర్వాత శేషాద్రి వాసు అనే ఒక ఆ ట్రస్ట్కి సంబంధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి, ఆయన ఈ ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ అవసరాలు తెలుసుకుని వారు కృష్ణకుమార్ గారికి నివేదించిన తర్వాత వారు దాన్ని మనసులోకి గౌరవనీయులు భీమా అనురాధ గారు ఒక పాట పాడతారండి. సరే.
సభకు నమస్కారం. చైల్డ్ ఆశ్రమం కార్యక్రమంలో పాలు పంచుకునే భాగ్యాన్ని కల్పించిన శరత్ చంద్ర గారికి, ఈనాటి పిల్లల చదువు కోసం ఈరోజు స్కూల్ బిల్డింగ్ కట్టించి ఈరోజు పిల్లలకు అంకితం చేస్తున్నటువంటి పుణ్య దంపతులైన కృష్ణకుమార్ దంపతుల గారికి, మిత్రులు సోదర సమానులు గిరిధర్ గారు, పల్గాటి సేనయ్య గారు, మీరు ప్రక్షాళన చేసుకోండి. మీ జీవితంలో ఎదగటానికి కలలు కనండి. ఆ కలల దిశగా మీ జీవితాన్ని ముందుకు తీసుకుపోండి. అంతేగాని పక్కవాడి గురించి ఆలోచించడం మన టైం వేస్ట్. ఎన్ని రోజులు అంత ఎదుటి వ్యక్తి గురించి ఆలోచించినా మన జీవితానికి దారి దొరకదనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మన జీవితానికి ఏ దారిని పోతే డాక్టర్ అవుదామా, ఇంజనీర్ అవుదామా, టీచర్ అవుదామా, లేదంటే యాక్టర్ అవుదామా, లాయర్ అవుదామా, ఎనీవన్ ఏదో ఒకటి కలలు కనాల్సినటువంటి దశలో మీరు ఉన్నారు. ఈ రోజు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా 10 సంవత్సరాలు నిన్నే 15 సంవత్సరాల వరకు ఇక్కడ ఉంటున్నారు. ఆ తర్వాత మీరు బయటికి వెళ్ళి మళ్ళా ఇంటర్మీడియట్ చేరబోతున్నారు. ఇప్పుడే మీ జీవితానికి ఒక అంకురం గారు, ఆయన చూసి నేర్చుకోండి. ఎదిగే కొంది ఒదగటం. ఇటువంటి సంస్థను నాలాంటి వాడు నడుపుతుంటే స్టైల్ మెయింటైన్ చేసి ఉండేవాడేమో. నిజంగా ఆయన చూస్తే ఎంత ఒనిగి అదిగి ఒదిగి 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 మాట్లాడుతున్నాడో నిజంగా ఆయన చూస్తే నాకు కళ్ళు చెమర్చినాయి. ఇంతటి గొప్ప మనిషి వివేకానందుడు ఎక్కడ ఉంటుందో మనం చూడాలా, లేదంటే పరమహంస ఎక్కడ ఉంటుందో చూడాలా, కానీ వాళ్ళందరినీ కలగలిపితే మీ శరత్ చంద్ర. అటువంటి దేవుడు, అటువంటి తండ్రి మీకు దొరకటం ఇది మీ అదృష్టం. అటువంటి క్రమశిక్షణ గల వ్యక్తి, ఎదిగే కొద్ది ఒదిగే వ్యక్తి, ఎదిగే కొద్ది నేర్పుకునే వ్యక్తి, పిల్లల్ని ఆశీర్వదించడం కోసం నిరంతరం తపించే వ్యక్తి దొరికినాడు. ఒక మంచి గురువుని మీరు పొందారు. అటువంటి గురువు తల్లి కంటే, తండ్రి కంటే, దేవుడి కంటే, ఈ వ్యవస్థ కంటే కూడా గొప్ప గురువు మీకు ఆయన్నే. ఆయన చూస్తూ తులసి మొక్కను చూసి మనం ఎలా ఎదగాలని కోరుకుంటారో ఆయన చూసి మీరు ఆయనలో ఉండే లక్షణాలను మీరు పుణికిపుచ్చుకుంటూ నిరంతరం ఆయన్ని మననం చేసుకుంటూ ఆయన ఆశయాలను మీరు నెరవేర్చుకుంటూ మీ జీవితాన్ని మీరు ముందుకు పోయేదానికి కష్టపడి చదవండి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా తెలియజేస్తూ, విద్యార్థులారా మీ అందరి జీవితం ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక బంగారం ఆభరణం లాంటి మనకు కావాలి ఇంకా కొంచెం అభివృద్ధి చెందుతుంది.
అంతే, లెక్కలు లెక్కలు అంతే.
అందరూ అడ్డమైన.
అటు జరగ, పక్క జరగండి, అటు జరగండి. ఓకే. అడ్డం లేండి, అడ్డం లేండి. చప్పట్లు కొట్టండి రా.
Two claps, go.
అన్నీ సార్.
నా పేరు కృష్ణకుమార్ బచ్చు. మాది అమరా బచ్చు చారిటబుల్ ట్రస్ట్ నుంచి, అంటే అది మా అక్కయ్య డాక్టర్ అమరా బచ్చు స్థాపించిన ట్రస్ట్.
ఈరోజు అల్లూరు మండలంలో చైల్డ్ ఆశ్రమంలో మీరు ఒక స్కూల్ బిల్డింగ్ నిర్మాణానికి ఎందుకు చేయాలనుకుంటున్నారు? ఆ చేయడంలో పిల్లలకి, అనాథ పిల్లలకి విద్యాబుద్ధులు చెప్పే ఈ విద్యాలయంలో ఒక కాంపౌండ్ బిల్డింగ్ ఏర్పాటు చేయడం మీకు ఎలా సంతృప్తి అనిపిస్తుంది? శరత్ బాబు గారు ఈ ఆశ్రమంలో చేస్తున్న సేవలు నేటి సమాజానికి, నేటి నాయకులకి ఎటువంటి స్ఫూర్తినిస్తుంది సార్? మీ స్పందన?
నేను ఇంతకుముందు చాలా, ఇది నాలుగో ట్రిప్ నాకు రావడం చైల్డ్ ఆశ్రమానికి. అంతకుముందు వచ్చాము, శరత్ బాబు గారితో మాట్లాడాము, పిల్లలతో మాట్లాడాను.
మీరు చేశారు సార్.
శరత్ బాబు గారు ఈ ఆర్ఫండ్ చిల్డ్రన్కి వాళ్ళ అనాథలు కూడా కాదు, వాళ్ళు చాలా పాపం, వాళ్ళు ఏమంటారు, అటువంటి చిల్డ్రన్ రైల్వే స్టేషన్లో అక్కడ అడుక్కు తినే పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకు ఒక భవిష్యత్తుని ఏర్పాటు చేసి వాళ్ళని పెంచి ఇప్పుడు త్వరలో కొంతమంది సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ కూడా పోతున్నారంట, ఇంటర్వ్యూ కూడా పోతున్నారంట. ఇంత ఉన్నత స్థితి తెచ్చిన శరత్ బాబు గారు చేసే పని చూసి మాకు కూడా ఏదో కొంత సహాయం చేయాలనిపించింది. వారి కోరిక మేరకే ఈ విధంగా బాయ్స్కి హై స్కూల్ బిల్డింగ్ కట్టించడం జరిగింది. తల్లి ఈ రోజుల్లో వాళ్ళు ఆర్ఫన్ చిల్డ్రన్, వాళ్ళు ఐసోలేటెడ్ చిల్డ్రన్, ఎన్నో విధాలుగా వాళ్ళకి పరిస్థితుల్లో, వాళ్ళ పరిస్థితులు చాలా దారుణంగా ఉండే పరిస్థితుల్లో పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళందరికీ తండ్రిగా మారి అందరూ డాడీ డాడీ అని పిలుస్తారు. వాళ్ళకి మంచి భవిష్యత్తునిచ్చి మంచి తిండి పెట్టి చాలా పౌష్టికాహారం. మేము కూడా ఎన్నోసార్లు భోజనం చేసాము, ఎంతో రుచికరంగా చేస్తారు. పిల్లలు ఎంతో డిసిప్లైన్డ్. ఆయన స్కౌట్స్లో ఎక్స్పర్ట్. ఈ విధంగా పిల్లలకి అదే క్రమశిక్షణ నేర్పించారు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేశారు, ఆ ఫోటోలన్నీ మాకు పంపిస్తుంటారు. చాలామంది మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళ మనం ఇద్దరు పిల్లలు పుడితే వాళ్ళ ఇద్దరు పిల్లల్ని చదివించి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే చూసేదానికి మనం కష్టపడిపోతున్నాము. ఆయన ఎంతమందికి ఈ మాదిరి జీవనోధారణ కల్పించి వాళ్ళు మంచి సిటిజన్స్, భారత సిటిజన్స్గా మారుస్తున్నారు. ఎంతో శ్లాఘనీయం.
అంతకంటే నేను చెప్పాలి.
ధనవంతులైన నేటి సమాజంలో నాయకులైతేనేమి, ధనవంతులైతేమి, కేవలం వారు మాత్రమే కోట్లు గడించి వారి కుటుంబాలు, వారి కుటుంబ సభ్యులు మాత్రమే బాగుండాలనుకుంటున్న ఈ రోజుల్లో శరత్ బాబు గారు ఈ ఆశ్రమం తన యొక్క రైల్వే ఉద్యోగాన్ని సైతం రాజీనామా చేసి, వాలంటీర్ రిటైర్డ్ చేసి పిల్లల కోసమే ఈ ఆశ్రమంలో తన సేవలు అందిస్తున్న శరత్ బాబు గారు నేటి సమాజానికి ఎటువంటి ఆదర్శం అంటారు మీరు?
శరత్ బాబు లాంటి వాళ్ళు చాలామంది రావాలి. పాపం ఆయన మంచి ఉన్నత ఉద్యోగాన్ని వదులుకొని ఈ పిల్లల కోసం ఎంతో కష్టపడుతున్నాడు. అటువంటి వాళ్ళు ఊరికి ఒకరు ఉంటే చాలు, మన భారతదేశం ప్రపంచంలో నెంబర్ 1 అయిపోతుంది. చాలామంది ధనవంతులు ఉంటున్నారు. ఎంతసేపటికి తమ వాళ్ళు వాళ్ళ జోబీలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళకి ఆస్తులు కోట్లు కోట్లు సంపాదించుకోవాలి. కానీ మన తక్కిన సమాజంలో అన్ని ఈ విధంగా పేద దుస్థితిలో ఉన్న పిల్లలకి ఏం చేయాలి అని ఎవరు ఆలోచించడం లేదు. కొందరు మాలాంటి వాళ్ళు ఏదో ధన సహాయం చేయగలమే కానీ శరత్ గారు చేసే అంత సేవా కార్యక్రమం మేము చేయలేము, నాకు తెలుసు. అటువంటి మనుషులు ఉంటేనే మేము కూడా సహాయం చేయగలం. ఆ విధంగా చూస్తే మా సహాయం కంటే శరత్ గారు చేసే సేవ చాలా గొప్పది.
Thank you sir, thank you sir. Sir sir
నా పేరు బచ్చు సంధ్య. మా ఆడపడుచు గారు అమరా బచ్చు గారు స్థాపించిన అమరా బచ్చు చారిటబుల్ ఫౌండేషను. ఆమె స్థాపించిపోయి మాకు అందించిపోయిన ఈ ఫౌండేషను బాధ్యతలు తీసుకొని ఆమె కోరికల ప్రకారము కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాను నేను మా వారు.
శరత్ బాబు గారు ఈ ఆశ్రమంలో చేస్తున్న పిల్లలకి విద్యాబుద్ధులైతే వాటి మీద మీ యొక్క అభిప్రాయం అమ్మా?
ఇక్కడికి వచ్చిన ప్రతి బాల బాలికలు కొంతమంది నాకు తెలిసి చిన్న వయసులోనే వచ్చారు. వారికి తల్లిదండ్రుల వైపు నుంచి కానీ వాళ్ళు వివిధ కారణాల వల్ల వాళ్ళని శరత్ బాబు గారు లాంటి వాళ్ళు దగ్గర చేర్చకపోతే వాళ్ళు పెడదోవను బట్టి సంఘంలో విద్రోహులుగా మారి ఒక చిన్న ఊరి నుంచి ఒక రాష్ట్రం నుంచి ఒక దేశానికి విద్రోహులుగా మారే అవకాశాలు చాలా ఎక్కువ. అవన్నీ తప్పించి వాళ్ళని అక్కడ చేర్చుకొని, అది 10 మంది కావచ్చు, 100 మంది కావచ్చు, 250 మంది కావచ్చు, 500 కావచ్చు, ఇలాంటి శరత్ బాబు గారి సేవలు 10 మంది ఆదర్శంగా తీసుకొని, ఆయన ఆదర్శంగా తీసుకొని ఇలాంటి ఆశ్రమాలు ఇంకా జిల్లాకు ఒకటి తరపున వస్తే మన దేశంలో ఎంతో అభివృద్ధికి పోతుంది, ఇంకా ఇంకా ముందుకు పోతుంది. ఈ నిరక్షరాస్యత పోతుంది, పిల్లలు పెడుద్రోవని పోకుండా మన దేశాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోతారనేది నా అభిప్రాయము. ఈ శరత్ గారు ఎంతో మందికి రోల్ మోడల్ అని చెప్పొచ్చు.
ఒక రోల్ మోడలే కాదు, ఆయన ఒక నాకు దైవ సమానంగా అనిపిస్తుంటుంది ఆయన చూస్తే. ఒక ఇద్దరు పిల్లల్ని పెంచలేని కుటుంబాలు ఈ రోజుల్లో అంతమందిని తీసుకొని తానే తల్లి తండ్రి అయ్యి వాళ్ళకి ఒక మార్గంలో పెట్టి వాళ్ళకి ఒక ఉన్నత స్థాయిలో నిలుపుతున్నారంటే అది చిన్న విషయం కాదు. ఆయన చేసే ప్రతి పని చిన్న పని అని ఎప్పుడు అనలేము. ఆయన చేసే ఈ పనిని దైవకార్యంగా తీసుకుని ఆయన చేస్తున్నారు. ఇలాంటి జరగాలని, ప్రతి జిల్లాకు ఒకటైనా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి మా.
నా పేరు బచ్చు సంధ్య, మాది బోగోలు మండలం, బోగోలు గ్రామం.
ఏం చేస్తుంటారమ్మా మీరు? House wife. House wife, right.